కృష్ణ కర్ణామృతం మొదటి భాగంలో పదో శ్లోకం చూద్దాం. అపాంగరేఖాభిరభరంగరాభి అనంగరేఖారసరంజితాభిః అనుక్షణం వల్లవసుందరీభిః అభ్యస్యమానం విభుమాశ్రయామః. గోపికల దివ్య సౌందర్య రసము చేత కలిసి నిరంతర క్రీగంటి చూపుల ప్రవాహంతో ప్రతీక్షణం సేవించబడుతున్న ప్రభువైన శ్రీకృష్ణుణ్ణి నేను ఆశ్రయించుతున్నాను అని శ్రీకృష్ణుడు గోపికలను సంతృప్తిపరిచే సమర్థుడైన ప్రభువు అని చెప్తున్నాడు. ఇక్కడ వ్రజసుందరీమణుల నిరంతర కంటి ప్రవాహధారల్ని కొంత దూరం నుంచి నిరంతరాయంగా ఆస్వాదిస్తున్నాడు. ఈ దృష్టిధారలు అనేవి వారి క్రీగంటి చూపుల నుంచి వెలువడే గంభీర అమృత పద్మముల్లాగా ఉంటాయి. ఒక రోజు ప్రారంభం అయ్యింది అంటే ఆ రోజు మొదలైన దగ్గర నుంచి ప్రతి క్షణం కృష్ణుడు తమ నుంచి ఎక్కడ దూరమైపోతాడో అన్న భయంతో గోపికలు పదే పదే తమ క్రీగంటి చూపులతో అతని దర్శనాన్ని ఆస్వాదిస్తూ ఉంటారట. వారి కనుబొమ్మలు వంకరగా ఉంటాయి, కానీ వారి చూపుల ప్రవాహములు మాత్రం వంకరగా ఉండవు. ఆ ప్రవాహ ధారలు కూడా మన్మధుని కోట్లాది మన్మధుల కోరికలను వెదజల్లుతూ ఉంటాయి అని చెప్తున్నాడు. ఇక్కడ కృష్ణస్వరూపము అనేది గోపికలకి కంటికి దృష్టి రూపంలో బాణ ప్రవాహాలకు లక్ష్యంగా ఉంటుంది. అలాంటి బాణాలు మాధుర్య లీలల చేత అద్దబడిన కుంకుమతో ఉంటాయి. వారి కంటి అంచుల్లో ఎర్రటి రేఖలు మరియు బయటి అంచుల్లో నల్లటి కాటుక రేఖలు రెండు కలిసి ఉంటాయి. గోపికలు ఎప్పుడూ పరాజయాన్ని ఎరుగరు. వారు కోట్లాది మన్మధుల వాంఛతో నిండి ఉంటారు అని ఈ శ్లోకానికి అర్థం.